హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మనం క్యారెట్ అండ్ కొబ్బరికాయ వేపుడికి గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఈ క్యారెట్ కొబ్బరికాయ వేపుడికి ముందుగా కావాల్సిన పదార్థాలు వచ్చేసి తురుముకున్న క్యారెట్ వేపుడు, క్యారెట్, అలాగే కొద్దిగా వేరుశనగ గుడ్లు, ఆవాలు, కొద్దిగా శనగపప్పు, దంచుకున్న వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మినపప్పు, తురుముకున్న కొబ్బరి, 3 ఎండుమిర్చి. ముందుగా వేరుశనగ గుడ్లు వేసుకోవాలి, అలాగే ఆవాలు. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వెల్లుల్లి. ఇవి ఇలా 1 మినిట్ వచ్చి వేగిన తర్వాత ఇప్పుడు శనగపప్పు అలాగే మినపప్పు వేసుకోవాలి, అలాగే జీలకర్ర కూడా. ఇప్పుడు మంచిగా వేగిన తర్వాత తాలింపు 3 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. ఈ క్యారెట్ మొత్తాన్ని ఇలా మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. అలా ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో ఉంచేసుకుని మూత పెట్టేసుకోండి. దీని తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. దీన్ని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో ఉంచేసుకోవాలి మూత పెట్టేసుకుని. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత క్యారెట్ అలా మెత్తగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొబ్బరిని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. దీన్ని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందుగా ఎందుకు వేసుకోలేదంటే క్యారెట్ అనేది తొందరగా కుక్ అవ్వదు, అందుకని చెప్పి ముందుగా వేసుకోలేదు. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత చూడాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా మంచిగా కలుపుకుంటూ వేపుకుంటూ ఉండాలి ఇంకా, ఎందుకంటే ఇది అడుగు అనేది పట్టేస్తుంది. ఇప్పుడు మొత్తం వేగిపోయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీ అండ్ క్యారెట్ అండ్ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీరు ఇప్పుడే మొదటగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.